Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు సెజ్జు బ్యాక్ సైడ్ మీరు ఆల్రెడీ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి, మొత్తం కూడా ఇండస్ట్రీస్ ఉన్నాయి. మంచి మంచి గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ ఇది. దీంట్లో ఒక ముప్పై నలభై కంపెనీలు ఉన్నాయి. ఇక్కడ రెంటల్ పర్పస్ హౌస్ కట్టిన రెంట్స్ వస్తున్నాయి. పక్కనే యూనివర్సిటీ కూడా ఉంది. ఇక్కడ నుంచి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ వెళ్తే మనకు బెంగళూరు నేషనల్ హైవే అనేది వచ్చేస్తుంది. సో ఇదైతే మనకు ఒక ఓల్డ్ లేఅవుట్లో ఒక ప్లాట్ అయితే మంచిదైతే వచ్చేసింది. దాన్ని చూపిద్దామని వచ్చేసాను. మన వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడి నుంచి మనకు ఒక వన్ కిలోమీటర్లో బెంగళూరు నేషనల్ హైవే వస్తుంది. అటు రైట్ వెళ్తే మూడు కిలోమీటర్లో జడ్చర్ల, ఇటు నలభై యాభై కిలోమీటర్లు వెళ్తే మనకు ఎయిర్పోర్ట్ వచ్చేస్తుంది. అలానే ముప్పై కిలోమీటర్ల డిస్టెన్స్లో షాద్ నగర్, పది కిలోమీటర్ డిస్టెన్స్లో హైదరాబాద్ రీజనల్ రింగ్ రోడ్డు వచ్చేస్తుంది. సో ఇప్పుడైతే మనం ప్లాట్ అయితే చూద్దాము. ప్లాట్ వచ్చేసి మనకి ఇక్కడ ఏదైతే స్టోన్ కనబడుతుందో ఈ స్టోన్ దగ్గర నుంచి అక్కడ పెయింట్ వేసుకొని ఏదైతే బ్రౌన్ కలర్ పెయింట్ వేసుకొని ఉన్నారో ఆ స్టోన్ వరకు అక్కడ ఒక స్టోన్ ఉంది, ఇక్కడ ఒక స్టోన్ ఉంది. ఇది మొత్తం కూడా సెజ్జు పక్కలే మంచి రెండు వందల గజాల ప్లాట్ అనమాట. ఇది వెస్ట్ సైడు దీనికి రోడ్డు ఉంది. అలానే మనకు ఇటు సౌత్ సైడ్ కూడా రోడ్డు ఉందన్నమాట. సో ఫార్టీ ఫార్టీ ఫైవ్ సైజులో నంబర్ వన్ జబర్దస్త్ రెండు వందల గజాల ప్లాటు. మీరు ఏ రకంగా చూసుకున్నా కానీ ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసినా కానీ మంచిగా కన్స్ట్రక్షన్ అవుతుంది. ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కూడా ఇవాళ మొత్తం ఎక్కడికి వెళ్ళినా పదివేలు పన్నెండు వేలు గజం ఉంది తక్కువలో అంటే. సో అటువంటి పరిస్థితుల్లో మంచి సరౌండింగ్లో మంచి సరౌండింగ్లో మనకు ఒక రెండు వందల గజాల ప్లాట్ అయితే మంచి బడ్జెట్లో అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఫుల్ డీటెయిల్స్ కావాలంటే నా నంబర్కు వెంటనే కాల్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.